పటాన్చెరు నుండి ఇంద్రేశం మీదుగా దౌల్తాబాద్ వెళ్లే are and B road పట్ల జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తోందని సిపిఎం పార్టీ పటాన్చెరు డివిజన్ కార్యదర్శి బి నాగేశ్వరరావు అన్నారు. నేడు ఇంద్రేశం రోడ్డుకు గుంతలు పడిన రోడ్డుకు మరమ్మతులు చేపట్టాలని, నాలుగు లైన్ల రోడ్డుగా విస్తరణ చేయాలని నిరాహార దీక్షలను సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు వాజిద్ అలీ, పాండురంగారెడ్డి గారు నిరాహార దీక్షలో కూర్చుంటున్న వారికి పూలమాలలు వేసి ప్రారంభించడం జరిగింది. ఇంద్రేశం ప్రాంతం కాలనీలు, అపార్ట్మెంట్లు, వ్యక్తిగత ఇళ్లతో వేగంగా అభివృద్ధి చెందుతున్నదని అన్నారు. Citizen colony, Sai colony, royal Mahadevapuram, P N R township, journalist colony, Navya Anand Sainagar కాలనీలతో వేగంగా అభివృద్ధి చెందుతున్నది వారన్నారు.
ఇంద్రేశం దౌలతాబాద్ రోడ్డును వెంటనే బాగు చేయాలి.
బాగు చేయాలి, బాగు చేయాలి,
ఇంద్రేశం దౌలతాబాద్ రోడ్డు వెంటనే స్థానికులకు ఇబ్బంది కలిగిస్తున్న ఈ రోడ్డును వెంటనే మరమ్మతులు చేయాలి.
బాగు చేయాలి, బాగు చేయాలి.
చేయాలి, చేయాలి.
ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న ఇంద్రేశం రోడ్డును వెంటనే మరమ్మతులు చేయాలి.
చేయాలి, చేయాలి. మట్టి పోశారు, ఈ అప్పటికి ఇడిచిపెట్టారు. ఈ దే- దయచేసి ఎంపీ ఎమ్మెల్యే గారు త్వరలో దయచేసి చెప్తున్నా మీకు, జర ఎంప్లాయీ కానీ ఇక్కడ కార్మికులకు చాలా ఉపయోగ, బండ్లకు కానీ అన్ని వా- వెహికల్ బండ్లకు దా- చాలా డ్యామేజ్ అవుతున్నాయి. ఆటోలకు, టూ వీలర్లకు, ఫోర్ వీలర్లకు, అన్ని అన్ని బండ్లకు డ్యామేజ్ అవుతున్నాయి. కాబట్టి అందరూ పట్టించుకోవాలి దీనికి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క విలేజ్ వారసులైనా గారు అందరూ పట్టించుకోవాలి. లేడీస్ పడిపోతున్నారు, ఎవరు చూ చూ చూసి చూడనట్టు పోతున్నారు. అంబులెన్స్లకు ఫోన్ చేసినా పట్టించుకుంటూ కూడా పోతున్నారు. త్వరలో ఈ నుంచి మనకు మన జిఎంఆర్ వనికి రెండు గంటలు పడుతుంది. కార్మికులకు కంపెనీకి టైంకు పోకపోతే అక్కడ అక్కడ చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అంత- జీతాలు అరగంటలో రాకపోతే ఎందుకు రాలేరు మీరు అని వాళ్ళు పరిణిస్తున్నారు. తోవలు ఇట్లున్నాయంటే ఎవరు నమ్ముతలేరు. అందు గురించి మన ఎమ్మెల్యే సాబ్ గారికి, మన ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే గారికి దయచేసి చెప్తున్నాను, త్వరలో దిగిచ్చి దీన్ని త్వరలో మన బీరంగూడ కమాన్ ఇది ఎట్లా తవ్వుందో దీన్ని త్వరలో ఎట్లా తీసుకోవాలని నా మరీ కోరుతున్నా. నా పేరు భాస్కరు, జిన్నారం మండల్ గ్రామ పంచాయతీ.